హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మాకు వరంగల్ బట్టల బజార్ టెంపుల్లో సేవ అయితే వచ్చిందండి. వెంకటేశ్వర్లు స్వామి టెంపుల్లో హుండీ కౌంటింగ్ అయితే వచ్చిందండి. మా వాళ్ళనైతే నేను అందరినీ తీసుకుపోయి నేనైతే ఒప్పజెప్పి అయితే వచ్చేసిన అండి. ఎందుకంటే నాకు వేరే పని ఉండే అని మా వాళ్ళని ఒప్పజెప్పిన అండి. నేను ఉన్నా లేకున్నా మా వాళ్ళైతే చాలా చక్కగా సేవ చేసుకొని అయితే ఇంటికి వస్తారండి చాలా ఆనందంతో. అందులో ఈ అవకాశం ఇచ్చిన మైబాజ్ నవీన్కి అయితే చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే ఆ సేవల్లో మా వాళ్ళందరూ పాల్గొంటారంటే నవీన్కి అయితే చాలా చాలా ధన్యవాదాలని వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అండి వాళ్ళు. ఇలా సేవ చేసుడు అందరికీ దక్కాలి, అందులో మనం దక్కాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఎందుకంటే అది అదృష్టం కూడా ఉండాలండి అన్ని సేవల్లో పాల్గొనాలని. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్కారం అండి అందరికీ. రుక్మిణి మేడము, నవీన్ సారు మమ్మల్ని వెంకటేశ్వర గుడికి బట్టల బజారుకు సేవకు పంపించింది. ఇవాళ వెంకటేశ్వర స్వామి గుడిలో కౌంటింగ్ ఉంది. అందరినీ మమ్మల్ని అందరినీ ఐకమత్యంగా ఏ లొల్లి లేకుండా మంచిగా సేవ చేసుకోమన్నారు. ఎప్పుడైనా మమ్మల్ని వాళ్ళు ఎక్కడికైనా పిలవంగానే మేము వస్తున్నాము, చేస్తున్నాము. చాలా మంచిగా చూడాలి వాళ్ళని, దేవుడు ఆశీర్వదించాలి. ఎప్పటికీ ఇలాగే మమ్మల్ని సేవలకు పంపుతూ ఉండాలి. వాళ్ళను నవీన్ సార్ను, మన రుక్మిణి మేడంను మంచిగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వాళ్ళకి అందాలని నేను కోరుతున్నాను. Thank you.
నమస్కారము. నమస్కారము. మమ్మల్ని బట్టల బజారు వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి గుడికి కౌంటింగ్ పంపించిండ్రు. కౌంటింగ్ మంచి చాలా మంచిగా చేసుకొని ఏమి ఇబ్బంది కలగకుండా మంచిగా చేసుకొని వెళ్తున్నాము. రుక్మిణి మేడానికి ఆ సారుకు, నవీన్ సారుకు నమస్కారాలు.
Naveen sir.
వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని ఇట్లా పిలుస్తూనే ఉండాలి, మేము వస్తుంటాము. మా దగ్గర చాలా థర్టీ నెంబర్స్ దాకా ఉన్నారు. ఎక్కడికైనా కానీ ఏం ఆటంకం చెప్పకుండా వస్తూ ఉంటాము మేము. వారికి నమస్కారం.
వస్తుంది. నువ్వు కూడా రా, నువ్వు కూడా రా.
నువ్వు ఎవరి?